టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ప్రేమ జంటలుగా కొనసాగుతున్న వారిలో Vijay Devarakonda, rashmika mandanna కూడా ఒకరు. ఇప్పటికే ఎన్నోసార్లు హింట్ కూడా ఇచ్చారు. ఇక వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోవాలని అభిమానులు కూడా కోరుకుంటున్న విషయం తెలిసిందే. ఇక టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో రౌడీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు Vijay Devarakonda. ఇదిలా ఉండగా మరొక వైపు rashmika కూడా తనదైన నటనతో వరుస ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ బిజీగా మారిపోతున్నారు. ఇదిలా ఉండగా వీరిద్దరు గీతా గోవిందం సినిమాలో కలిసి నటించిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ప్రేమలో ఉన్నారనే వార్తలు వినిపించాయి. అంతేకాదు, గత కొద్ది రోజులుగా వెకేషన్స్కి వెళ్లడం, Vijay Devarakonda తనవాడు అన్నట్టుగా అందరితో మాట్లాడడం rashmika, అటు విజయ్ కూడా నేను ఇంకా సింగిల్గా ఉన్నానని మీరు అనుకుంటున్నారా అంటూ కామెంట్లు చేయడం, నేను సింగిల్ కాదు అని చెప్పడం, ఇక అలా మొత్తానికి అయితే వీరిద్దరు ప్రేమలో ఉన్నారనే వార్తలు వ్యక్తమవుతున్నాయి. ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం వీరిద్దరు రహస్యంగా నిశ్చితార్థం కూడా చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఈ నెల రహస్యంగా నిశ్చితార్థం చేసుకుని మరో 6 నెలల్లో పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. Thanks for watching.